Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఇక్కడ మనకు ఇన్లాండ్ మనకు వాటర్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి మనకు అప్డేట్ అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. పర్మనెంట్ ఉద్యోగాలు ఇక్కడ మీకు రావడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. ఆల్రెడీ అప్లికేషన్ అనేది పదహారు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అలానే ఈ నెక్స్ట్ మంత్ పదహైదు వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా మనకు చూసుకున్నట్లయితే టోటల్గా పదకొండు రకాలుగా జాబ్స్ ఉన్నాయి. అంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, ఐటీఐ చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అవకాశం అయితే ఉంటుంది. అంటే డ్రైవర్ జాబ్స్ ఉన్నాయి, స్టోర్ కీపర్ జాబ్స్ ఉన్నాయి, అలానే మనకు ఆపరేటర్ జాబ్స్ ఉన్నాయి, జూనియర్ అకౌంట్ ఆఫీసర్ జాబ్స్ ఉన్నాయి. అలా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునే వీలుగా ఇక్కడ మనకు జాబ్స్ ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మధ్యలో మీరు ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. కొన్నిట్లు ఏంటంటే ముప్పై ఐదు కూడా అడగడం జరిగిందండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు చేయాల్సిన చాలా సింపుల్. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేశాను. అలానే అప్లై అనేది మీరు ఆన్లైన్లో చేసుకోవాలి. మరిన్ని వివరాలు కూడా అఫీషియల్ వెబ్ పేజ్లో మీకు ఇవ్వడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. అలానే మీరు గూగుల్లో వెళ్ళేసి కూడా W W Telugu job point dot com అనేది కూడా సెర్చ్ చేస్తే కూడా అక్కడ కూడా ఈ నోటిఫికేషన్ అనేది దొరుకుతుంది. అలానే ఫ్రెండ్స్, ఈ రోజు రిలీజ్ అయినటువంటి మరొక నోటిఫికేషన్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఈ రోజు రిలీజ్ అయినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. దీని గురించి కూడా మనం ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఇక్కడ ట్వెల్త్ క్లాస్ పాస్ అయినా, అలానే టెన్త్ క్లాస్ మనకు ఇంటర్మీడియట్ పాస్ అయినా, జీఎన్ఎం చేసిన పారామెడికల్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. పర్మనెంట్ ఉద్యోగాలు ఇక్కడ అప్లై కానీ చేసుకున్నట్లయితే మీకు రైల్వే బోర్డులో మనకు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, సొంత రాష్ట్రంలోని ఉద్యోగం ఉంటుంది. అలానే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఇందులో మీరు పాస్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. ఈ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది. అలానే మనకు ఎండింగ్ మనం కానీ చూసుకుంటే నెక్స్ట్ మంత్ పదహారు వరకు అయితే ఉద్యోగాలు అయితే ఉన్నాయి. టోటల్గా ఇరవై ఉద్యోగాలు ఉన్నాయి. ఫీల్డ్ వర్కర్ ఉద్యోగాలు మీరు కానీ చూసుకుంటే కేవలం ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, డిప్లొమా పాస్ అయిన వాళ్ళు, జీఎన్ఎం పాస్ అయిన వాళ్ళు, అలానే మనకు డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకున్న వీలుగా ఇక్కడ మీకు జాబ్స్ అనేది ఉన్నాయండి. ఈ పీడిఎఫ్ ఎక్కడ దొరుకుతుంది? కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు దొరుకుతుంది. అంటే ఇక్కడ అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. మరిన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఫుల్ పీడిఎఫ్ అనేది దొరుకుతుంది. అలానే చూడండి, అర్హులైతే మాత్రం అప్లై చేయండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అలానే మనకు నలభై మూడు మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై చేసుకున్న వీలుగా క్యాస్ట్ వైజ్ కూడా మనకు డివైడ్ చేయడం జరిగిందండి. కాబట్టి ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. ఫుల్ పీడిఎఫ్ ఎక్కడ ఉంది? మన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఆల్రెడీ నేను మార్నింగే పోస్ట్ చేశాను. ఎవరైతే చూడలేదు ఐదున్నర అలా అయితే ఆరున్నర మధ్యలో పోస్ట్ చేయడం జరిగింది ఈరోజు మార్నింగ్. అలానే ఎనిమిదిన్నర మధ్యలో కూడా మీకు ఏంటంటే పోస్ట్ చేశాను. అందుకే నేను చెప్తాను ఏంటంటే మీరు వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కింద కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్లో ఆ లింక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఫ్రీగా మీకు జాబ్ అప్డేట్ అనేది రెగ్యులర్గా మీ మొబైల్ ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు అప్లై చేసుకున్న వీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు మొబైల్ ఫ్రీగా పొందుతారు. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.